పర్వతాల మధ్యలో గాలికి అల్లరితో ఊగే పొదల మధ్య ఒక చిన్న గ్రామం ఉంది. ఆ పేరు విరాజపురం. ఆ గ్రామంలో బతికే ఒక బాలుడు పేరు అరుణ్. అతని కళ్ళల్లో ఎప్పుడూ ఒక చిన్న కల. చిన్నప్పటి నుంచి ఆకాశాన్ని చూస్తూ ఉండేవాడు. పక్షులు ఎగురుతుంటే, మేఘాలు నాట్యమాడుతుంటే అతని మనసులో ఒకే ఆలోచన, నేను ఎగరాలి పక్షుల్లా స్వేచ్ఛగా అనుకునేవాడు. అతని తండ్రి కూలి, తల్లి పొలంలో పనిచేసేది. వాళ్ళు ప్రతిరోజు కష్టపడి కుటుంబాన్ని నెట్టుకుపోయేవారు. కానీ అరుణ్ మనసు మాత్రం ఆ పొలాల్లో కాదు, ఆకాశంలో. రాత్రి పడుకునేటప్పుడు అతడు ఎప్పుడూ అదే స్వప్నాన్ని చూసేవాడు. ఒక రెక్కల గుర్రం ఆకాశంలోకి దూసుకుపోతూ అతడిని తన వెనుక కూర్చోబెట్టుకొని మేఘాల గుండా నక్షత్రాల మధ్య తీసుకెళ్తుంది. ఒకరోజు అతను చెట్ల పొదల్లో పడి ఉన్న ఒక పాత రాయి పలకను చూశాడు. ఆ రాయి మీద బంగారు అక్షరాల్లో ఇలా రాసి ఉంది: ధైర్యం కల మనసు ఉన్నవాడికే నాగిక్ రెక్కలు కనిపిస్తాయి. అరుణ్ ఆశ్చర్యపోయాడు. నాగిక్ అంటే ఎవరు అని తనలో తాను అనుకున్నాడు. ఆ రోజు నుండి అతడు ఆ రాయి పలక దగ్గరికి ప్రతిరోజు వెళ్ళేవాడు. ఒకరోజు రాత్రి చంద్రుడు మేఘాల వెనుక దాగి గాలి శబ్దం పెరిగింది. అకస్మాత్తుగా ఆ రాయి పలక వెలిగింది. ఆ వెలుగులోంచి ఒక తెల్ల రెక్కల గుర్రం బయటకు వచ్చింది. అది నాగిక్. ఆ గుర్రం రెక్కలు వెండి కాంతితో మెరుస్తున్నాయి. కళ్ళు గాఢ నీలం రంగులో. దాని నడక శబ్దం సంగీతంలా వినిపించింది. అరుణ్ భయపడి వెనక్కి తగ్గాడు. కానీ నాగిక్ మృదువుగా అన్నాడు, భయపడకు బాలక, నేను నీ స్వప్నానికి ప్రతిరూపం. నువ్వు నిజంగా ఎగరాలని కోరుకున్నావు కాబట్టి నేను నీ ముందుకొచ్చాను. అరుణ్ ఆశ్చర్యంతో అడిగాడు, నువ్వు నిజంగా నన్ను ఆకాశంలోకి తీసుకువెళ్తావా? నాగిక్ తల ఊపాడు. కానీ ఎగరడం అంత సులభం కాదు. ముందుగా నీ భయం పోవాలి. పర్వతాల ఎత్తు చూసి వెనక్కి తగ్గకూడదు. నమ్మకమే రెక్కలకు బలమిస్తుంది. ఆ మాటలు విన్న వెంటనే అరుణ్ తన గుండెల్లో ధైర్యం కుదుర్చుకున్నాడు. నేను సిద్ధం అని అన్నాడు.
నాగిక్ తన వెన్నుపైన అతడిని ఎక్కించుకున్నాడు. వెంటనే దాని రెక్కలు విరజిమ్మాయి. గాలి చుట్టూ నాట్యమాడింది. క్షణాల్లో వారు ఆకాశంలోకి ఎగిరారు. మొదట భయం వేసింది. గాలి దెబ్బకు కళ్ళు మూసుకున్నాడు. కానీ కొద్దిసేపటికే అతడు కళ్ళు తెరిచి చూశాడు. కింద పర్వతాలు, నదులు, అడవులు చిన్నగా కనిపిస్తున్నాయి. ఆకాశమంతా కాంతులతో నిండిపోయింది. అరుణ్ హృదయం ఆనందంతో నిండిపోయింది. ఇది నా కల అని అరిచాడు. నాగిక్ చిరునవ్వుతో అన్నాడు, ఇది మొదటిదే బాలక, నీ ప్రయాణం ఇప్పుడే మొదలయ్యింది. ఆ రాత్రి వారు మేఘాల గుండా ఒక మాంత్రిక ద్వారం దాటారు. అక్కడి నుండి ఒక మరో లోకం కనిపించింది. ఆకాశంలో తేలియాడే దీవులు, బంగారు చెట్లు, కాంతి నీరుల సరస్సులు. నాగిక్ అన్నాడు, ఇది మంత్రలోకం. ఇక్కడ ప్రతి మనసులోని కోరిక జీవిస్తుంది. కానీ స్వార్థం ఇక్కడ నాశనమవుతుంది. అరుణ్ ఆశ్చర్యంతో ఆ దీవిని చూశాడు. ఇక్కడ నేను ఏదైనా కావాలి అనుకుంటే అది అవుతుందా అని అడిగాడు. అప్పుడు నాగిక్ అవును అని సమాధానం ఇచ్చాడు. కానీ నిజమైన మనసుతో కోరితేనే అది నెరవేరుతుంది. నాగిక్ రెక్కలపై ఎగురుతూ అరుణ్ ఆశ్చర్యపోయాడు. ఆకాశంలో తేలియాడే దీవులు, కాంతివంతమైన నదులు మరియు బంగారు చెట్లతో మెరుస్తున్న మంత్రలోకం అతని కళ్ళ ముందు విస్తరించింది. ఆ దీవులలో కొన్ని మేఘాలపైన నిలబడి ఉన్నాయి, మరికొన్ని మెల్లగా కదులుతున్నాయి. ప్రతి దీవికి ఒక ప్రత్యేక శక్తి ఉంది. దయ, జ్ఞానం, ధైర్యం, స్వార్థం, నిజం, ఆశ. నాగిక్ మృదువుగా అన్నాడు, అరుణ్, ఈ లోకంలో ప్రతి దీవి నీ మనసులోని భావాలను పరీక్షిస్తుంది. నీ ఆత్మబలాన్ని తెలుసుకోవడమే ఈ ప్రయాణం. మొదటి దీవి స్వార్థ కోరికల పర్వతం. మొదటి దీవిలోకి వారు దిగారు. అక్కడ అంతా బంగారంతో కప్పబడి ఉంది. నేల, చెట్లు, పూలు అన్నీ బంగారు కాంతిలో మెరుస్తున్నాయి. అక్కడ ఉన్న జీవులు కూడా రత్నాల్లా మెరిసిపోతున్నాయి. అరుణ్ ఆశ్చర్యంగా అన్నాడు, ఇంత బంగారం, ఇంత సంపద, ఇది నిజమేనా? నాగిక్ నిశ్శబ్దంగా అన్నాడు, ఇది స్వార్థ పర్వతం. ఇక్కడ ప్రతివాడు తన కోరికల బంధంలో ఇరుక్కుపోతాడు. ఈ లోకం నిజమని అనిపిస్తుంది, కానీ ఇది మోసమే. ఆ సమయంలో ఒక మనిషి దగ్గరికి వచ్చాడు. అతను బంగారు కిరీటం ధరించి ఉన్నాడు. ముఖం చిరునవ్వుతో ఉన్న కళ్ళల్లో కాలి. అతడు అరుణ్ను చూసి అన్నాడు, బాలక, నీకు ఏదైనా కావాలంటే కోరుకో. ఇక్కడ అన్నీ దొరుకుతాయి.
బంగారం, శక్తి, రాజ్యం, పేరు. అరుణ్ ఒక క్షణం ఆలోచించాడు. పేద కుటుంబం, తల్లిదండ్రుల కష్టం గుర్తుకొచ్చింది. నాకు సంపద కావాలి అని మనసులో అనిపించింది. కానీ వెంటనే నాగిక్ మాట గుర్తుకొచ్చింది. స్వార్థం నాశనం చేస్తుంది. అతడు నిశ్చయంగా అన్నాడు, నాకు బంగారం కాదు, జ్ఞానం కావాలి. నా కుటుంబం, నా గ్రామం సంతోషంగా ఉండే బుద్ధి కావాలి. అతడి మాటతో పర్వతం కదిలింది. బంగారు చెట్లు రాలిపోయాయి. ఒక మాంత్రిక గాలి వీచింది. ఆ గాలిలోంచి ఒక కాంతి అతని గుండెల్లోకి ప్రవేశించింది. అది జ్ఞానదీపం. నాగిక్ చిరునవ్వు చిందించాడు. నవ్వు మొదటి పరీక్షలో నువ్వు మొదటి పరీక్షలో గెలిచావు అరుణ్. ఇప్పుడు నీలో ఉన్న స్వార్థం కరిగిపోయింది. రెండవ దీవి జ్ఞానం సరస్సు. తర్వాత వారు జ్ఞానం సరస్సు వద్దకు చేరుకున్నారు. ఆ సరస్సు నీరు పారదర్శకంగా ఉంది. కానీ అందులో చూసేవారి మనసును ప్రతిబింబిస్తుంది. నాగిక్ అన్నాడు, ఇక్కడ నీ నిజ స్వరూపం కనిపిస్తుంది. నువ్వు ఎవరో తెలుసుకోవడానికి ఇది పరీక్ష. అరుణ్ నీటిలోకి చూశాడు. మొదట తన ముఖం కనిపించింది. కానీ కొద్దిసేపటికే తన భయాలు, సందేహాలు, కోపం అన్నీ ప్రతిబింబంలా కనబడ్డాయి. అతడు కళ్ళు మూసుకున్నాడు. నేను భయపడుతున్నాను, నా కలలు నిజం కాదేమో అని. అప్పుడే సరస్సులోంచి ఒక స్వరం వినిపించింది. భయం అనేది మనసులోని నీడ మాత్రమే. నువ్వు నమ్మకం పెంచుకున్నప్పుడు అది కరిగిపోతుంది. అరుణ్ కళ్ళు తెరిచాడు. తన ప్రతిబింబం ఇప్పుడు ప్రకాశవంతంగా మారింది. గుండెల్లో కొత్త ధైర్యం ఉద్భవించింది. నాగిక్ గర్వంగా అన్నాడు, ఇప్పుడు నీ మనసు స్వచ్ఛమైంది. ఈ ధైర్యమే నీకు రెక్కల బలం ఇస్తుంది. మూడవ దీవి నిజం గేటు. వారు చివరి దీవికి చేరుకున్నారు. ఇక్కడ ఒక భారీ రాతి ద్వారం ఉంది. నిజం గేటు. ఆ గేటు మీద ఇలా రాసి ఉంది, నిజం ముందు వంచుకునేది అబద్ధమే. నాగిక్ అన్నాడు, ఇక్కడ ప్రతి మనసులోని అబద్ధం బయటపడుతుంది. నిజాన్ని స్వీకరించిన వారికే మానవలోకానికి తిరుగు ప్రయాణం దొరుకుతుంది. అరుణ్ ముందుకు నడిచాడు. ద్వారం ముందు నిలబడ్డ వెంటనే ఒక వెలుగు కిరణం అతడిని కప్పేసింది. ఆ కాంతిలో అతను తన గతాన్ని చూశాడు. చిన్నప్పుడు తన మిత్రుడిని నిందించి తన తప్పును దాచుకున్న సందర్భం గుర్తొచ్చింది. అతడి హృదయం భారంగా మారింది. కన్నీళ్ళు వచ్చాయి. నేను అబద్ధం చెప్పాను, నా స్నేహితుడికి నష్టం చేశాను. ఇప్పుడు నిజం చెప్పాలనుకుంటున్నాను అని గట్టిగా అన్నాడు. అప్పుడే ఆ ద్వారం నెమ్మదిగా తెరుచుకుంది. ఆ కాంతి అతడిని చుట్టేసింది. నాగిక్ తన రెక్కలు విరజిమ్మి అన్నాడు, ఇప్పుడే నీకు నిజమైన స్వేచ్ఛ లభించింది అరుణ్. నువ్వు ఎగరగలవు. కానీ ఇప్పుడు నీ ఎగరడం ప్రార ఎగరడం ప్రపంచానికి అర్థమైంది. కానీ ఇప్పుడు నీ ఎగరడం ప్రపంచానికి అర్థవంతమైనది అవుతుంది. ఆ వెలుగులోంచి అరుణ్ బయటకి వచ్చినప్పుడు అరుణ్ తనను తాను తిరిగి ఆ రాయి పలక దగ్గర కనిపించాడు. ఆకాశం మెల్లగా తెల్లబడుతోంది. ఉదయం వేళ గాలి తాకిడిలో చెట్లు ఆకులు తేలికగా కదిలాయి. అతడు చుట్టూ చూశాడు, కానీ నాగిక్ కనబడలేదు. కానీ ఒక మృదువైన స్వరం వినిపించింది. నువ్వు తిరిగి వచ్చావు అరుణ్. నీ లోకం నీకోసం ఎదురు చూస్తోంది. ఇప్పుడు నీ ప్రయాణం ఆకాశంలో కాదు, మనసులో. అది నాగిక్ స్వరం. అది గాలిలో మసలుతూ అతని హృదయంలో మిగిలిపోయింది. అరుణ్ కళ్ళు మూసుకున్నాడు. అతడు ఇక సాధారణ బాలుడు కాదు. అనుభవం, జ్ఞానం, ధైర్యం కలిగిన ఒక పరివర్తిత వ్యక్తి. అతడు గ్రామానికి తిరిగి చేరుకున్నాడు. తన తల్లిదండ్రులు ఆందోళనగా వెతుకుతున్నారు. అరుణ, నువ్వు ఎక్కడికి పోయావు? అరుణ్ చిరునవ్వు చిందించాడు. అమ్మ, నేను చాలా దూరం వెళ్ళి వచ్చాను, కానీ ఇప్పుడు నిజంగా మీ దగ్గర ఉన్నాను. అతడు తన తండ్రిని పొలాల దగ్గర కష్టపడుతున్న ప్రజలను చూశాడు. వారి ముఖాల్లో అలసట, నిరాశ. అతని మనసులో ఒక ఆలోచన మెదిలింది. ఈ గ్రామానికి మార్పు తీసుకురావాలి. జ్ఞానం, నమ్మకం, ఐక్యత నేర్పాలి. అరుణ్ తన అనుభవాలను గ్రామంలోని పిల్లలకు చెప్పడం ప్రారంభించాడు. ఆకాశంలో రెక్కల గుర్రం నాగిక్ ఉంది. అది మన స్వప్నాల శక్తికి ప్రతీక. మీరు ధైర్యంగా ఉండాలి. మీలోని భయాన్ని జయించాలి. పిల్లలు ఆశ్చర్యంతో విన్నారు. పెద్దవారు మొదట నవ్వారు. గుర్రం ఎగరడం అది పిచ్చి కల అని కొందరు అన్నారు. కానీ అరుణ్ ఆగలేదు. అతడు జ్ఞానం సరస్సు వద్ద నేర్చుకున్న ధైర్యం మరియు నిజం మార్గం గుర్తు చేసుకున్నాడు. అతడు పొలాల్లో కొత్త విధానాలను చూపించాడు. వాననీటి నిల్వలు, చెట్ల నాటకం, పాఠశాలల్లో పిల్లలకు విజ్ఞాన కథలు చెప్పడం మొదలుపెట్టాడు. మెల్లగా గ్రామం మారడం ప్రారంభమైంది. ప్రజలు సహకరించడం నేర్చుకున్నారు. నీటి కొరత తగ్గింది. పంటలు పెరిగాయి. పిల్లలు చదువులో ఆసక్తి పెంచుకున్నారు. ప్రతి ఒక్కరి మనసులో ఒక ఆలోచన మొదలైంది. మనం కూడా ఎగరగలం, మనం నమ్మితే.
ఒకరోజు రాత్రి అరుణ్ ఆకాశాన్ని చూస్తూ నిలబడ్డాడు. చంద్రుడు మెరుస్తున్నాడు. గాలి సున్నితంగా ఊపుతోంది. అప్పుడే ఒక వెండి కాంతి అతని ముందుకు వచ్చింది. ఆ కాంతిలో నుంచి నాగిక్ ప్రత్యక్షమయ్యాడు. అదే రెక్కలు, అదే కాంతి, కానీ ఈసారి మరింత ప్రకాశవంతంగా. నాగిక్ అని అరుణ్ ఆనందంతో అరిచాడు. నాగిక్ చిరునవ్వుతో అన్నాడు, నువ్వు నీ ప్రయాణం పూర్తి చేశావు అరుణ్. నీ రెక్కలు ఇప్పుడు నీలో ఉన్నాయి. నేను నీలోని విశ్వాసమే. నువ్వు ఎప్పుడు భయపడనప్పుడు నేను నీతోనే ఉంటాను. అరుణ్ ప్రశాంతంగా అన్నాడు. నాగిక్, నీ వల్ల నేనెవరినో తెలుసుకున్నాను. నిజమైన ఎగరడం అంటే ఆకాశంలో కాదు, మనసులోని భయాన్ని జయించడం. నాగిక్ తన రెక్కలు విరజిమ్మి ఆకాశంలోకి ఎగిరాడు. అతని కాంతి నెమ్మదిగా మేఘాల వెనక కలిసిపోయింది. కానీ అరుణ్ కళ్ళల్లో ఒక మెరుపు మిగిలింది. అది అతడి ధైర్యం, నమ్మకం మరియు ఆశ యొక్క చిహ్నం. కొన్ని సంవత్సరాలు గడిచాయి. కాలం కదిలింది. అరుణ్ పెద్దవాడయ్యాడు. ఇప్పుడు అతడే మాస్టర్ అరుణ్, గ్రామంలోని పిల్లలకు బోధించే గురువు. అతడు ప్రతిరోజు తన విద్యార్థులకు ఒకే మాట చెబుతాడు: మీ కలలు నిజం కావాలంటే ముందుగా మీరు మీ పని మీద నమ్మకం పెట్టుకోండి. రెక్కలు బయట కాదు, మనసులో పెరుగుతాయి. పిల్లలు ఆ మాటలు వింటూ ఆనందంగా తల ఊపారు. ప్రతిరోజు సాయంత్రం సూర్యుడు అస్తమించేటప్పుడు ఆకాశంలో ఒక వెండి కాంతి కనబడుతుంది. పిల్లలు అరచేస్తారు, చూడండి, నాగిక్ వచ్చాడు. అరుణ్ చిరునవ్వు చిందిస్తాడు. అతడికి తెలుసు, అది మాంత్రిక గుర్రం కాదు, అది ప్రతి పిల్లవాడి మనసులోని ఆశ మరియు ధైర్యం ప్రతిబింబం. ఈ కథలోని నీతి: నిజమైన ఎగరడం రెక్కలతో కాదు, నమ్మకంతో జరుగుతుంది. స్వప్నం చూడగల మనసే మాంత్రికం. భయం మాయమవుతుంది నమ్మకం పెరిగినప్పుడు.